మేము చూస్తూ ఉంటాం మీ మీ యొక్క కార్యక్రమాలు, మీ యొక్క నిర్మితమైన స్కూలు మీ యొక్క స్ఫూర్తి రేపు రాబోయే రోజుల్లో కూడా.
అందరికీ జై భీమ్. నా పేరు భిక్షపతి, మంచాల భిక్షపతి. నేను ధర్మ సమాజ్ పార్టీలో రాష్ట్ర నాయకుడిగా కొనసాగుతూ ఉన్నాను. రాష్ట్ర ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు, డాక్టర్ విశారదన్ మహారాజు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్షలో భాగంగా రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ కేంద్రంలో మరి మూడు రోజులుగా ఈ యొక్క రిలే నిరాహార దీక్ష కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం మరి అర్హులైనటువంటి ఈ రాష్ట్రంలో అర్హులైనటువంటి పేదలందరికీ కూడా ఉచిత విద్య, ఉచిత వైద్యం, అదేవిధంగా ఉపాధి కల్పి చదువుకున్న విద్యావంతులందరికీ ఉపాధి కల్పించాలని చెప్పని, మరి భూమి లేని నిరుపేదలందరికీ కూడా ఒక ఎకరా సాగునీటితో కూడుకున్నటువంటి ఒక ఎకరా భూమిని కూడా ఇవ్వాలని చెప్పని, అదేవిధంగా వాళ్లకు నిరుపేదలైనటువంటి వాళ్లకు అర్హులైనటువంటి వాళ్ళందరికీ రెండు వందల గజాలతోటి నాలుగు గదుల ఇల్లును ఈ యొక్క ప్రభుత్వం అందియాలని చెప్పని ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మేము మూడు రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క మేము చేస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి రిలే నిరాహార దీక్షలని స్పందించి ప్రభుత్వం ఈ యొక్క డిమాండ్లను, ఐదు డిమాండ్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అని చెప్పింది. ఆరు గ్యారంటీలు కాదు, మేము చెప్తా ఉన్నాము, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనే ఐదు గ్యారంటీలనే మాకు అమలు చేయాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వెంటనే కల్పించాలి, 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 కల్పించాలి. ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉపాధి, ఇల్లు, భూమి వెంటనే కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి. సమాజ్ పార్టీ వర్ధిల్లాలి, ధర్మ సమాజ్ పార్టీ వర్ధిల్లాలి. విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం.
మరి నేడు రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ కేంద్రంగా ఏర్పాటు చేసిన ధర్మ సమాజ్ పార్టీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశాల మేరకు ధర్మ సమాజ్ పార్టీ రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, ధర్మ సమాజ్ పార్టీ మిత్రులందరికీ జై భీమ్, జై కాన్సీరామ్ తెలియజేసుకుంటూ, నేడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అనేక పరిణామాల దృష్ట్యా మరి ఈ తొంభై శాతం మంది సమాజానికి ఒక ఎలాంటి దారి దమ్ము దమ్ము లేనంటే గమ్యం లేనటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాము. మరి ఈ ప్రజెంట్ ఇప్పుడున్న పార్టీలు కూడా ఈ అగ్రవర్ణ సమాజ పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క పెట్టుబడిదారు వ్యవస్థను పెంపొందించే విధంగా ఉన్నాయి తప్ప మరి ఈ ప్రభుత్వాలు ఒక పేద సామాజిక వర్గాలను మరి ఆనాటి నుంచి కార్మిక వర్గాలుగా అనేక ఉత్పత్తి వర్గాలుగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలను పేద వర్గాలను అగ్ర కులాల్లో ఉన్న పేదలను పట్టించుకునే పాపన లేదు. కాబట్టి మరి వాళ్ళందరి తరపున ఈరోజు రాష్ట్రంలో ఏకైక పార్టీ ఏదైనా ఉన్నదంటే ధర్మ సమాజ్ పార్టీ మాత్రమే. మరి ధర్మ సమాజ్ పార్టీ ఏం చేస్తుందంటే ఐదు డిమాండ్లను ఈ రాష్ట్ర ప్రభుత్వాల ముందు ఉంచుతున్నది. మరి డెబ్బై సంవత్సరాలుగా ఈ ప్రభుత్వాలు పరిపాలిస్తూ ఉన్నాయి. ఈ ప్రభుత్వాలు పరిపాల పరిపాలనలో మరి ఆ సమాజం ఉన్నతంగా జీవిస్తున్నది. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలు దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి మరి దీనికి పరిష్కార మార్గంగా డాక్టర్ విశ్వవర్ధన్ మహారాజ్ గారు ఐదు డిమాండ్లను భూమి, ఇల్లు, ఉపాధి, ఇంత నాణ్య మన ఇంత మన మంచి భూమి భూమి ఇల్లు, ఉపాధి, వైద్యం, ఇట్లాంటి ఐదు ఐదు ఉపాధులను ఇది ఐదు గ్యారంటీలు తీసుకోవడం జరిగింది. వీటి ద్వారా సమాజంలో మెరుగైన ఆలోచన విధానము, మంచి ఉపాధి కలిగి అదేవిధంగా గౌరవంగా బతికే మంచి సమాజాన్ని కోరుకుంటామని తెలియజేసుకుంటూ ఈ రాజ్యాంగ మౌలిక సూత్రాలకు ఇది ఉప ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము కోరడము, డిమాండ్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా రాను రాను ఇలాంటి ఉపాధి అవకాశాలు మనకి ఇవ్వకపోతే మరి భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ
ఈరోజు షాద్నగర్ పట్టణ కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యవస్థాపకులు విశారదన్ మహారాజ్ గారు ఏదైతే ఐదు సూత్రాలను తలపెట్టి రీలే నిరాహార దీక్షకు చేయడానికి ఆయన ఒక ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు జనచైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షునిగా ఎంఎం గౌతమ్ మా పేరు. ఈరోజు మూడు రోజుల రీలే నిరాహార దీక్ష రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న తరుణంలో మరి పేదలకు విద్య కావాలి, ఉద్యోగాలు కావాలి, భూమి కావాలి, కావాల్సినటువంటి ఇల్లు కావాలి. ఈ ప్రజలకు ఏదైతే ఐదు సూత్రాలు విశారదన్ మహారాజు గారు తలపెట్టినరో ప్రజల ప్రజల పక్షాన వారు చేస్తున్నటువంటి వారి యొక్క కార్యక్రమానికి జనచైతన్య సమితి రాష్ట్ర కమిటీ తరఫున పూర్తి మద్దతు ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో వాళ్ళు కూడా ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు చెప్పడం జరిగింది. దాంట్లో ఐదు గ్యారంటీలు మాత్రము ప్రజలకు ఇచ్చినట్లయితే ఈ ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో సుభిక్షంగా ఉంటారని విశారదన్ మహారాజ్ గారు చెప్పినటువంటి సూత్రాలు పాటిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చలేదో ఈ రీలే నిరాహార దీక్ష దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా వంట వార్పు కార్యక్రమాలు కావచ్చు, రెగ్యులర్గా ఈ కార్యక్రమాలు వాళ్ళు అందుకుంటామని చెప్తా ఉన్నారు. ప్రభుత్వం కూడా నిమ్మకు నీరెక్కినట్లు ఉండకుండా ఏదైతే వారు ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రో ఆరు గ్యారంటీలే కాదు ఐదు గ్యారంటీలు కావాలని విశారదన్ మహారాజు గారు ధర్మ సమాజ్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు చెప్పినట్టుగా మీరు ఈరోజు ఈ యొక్క ప్రజలకు వాళ్ళు చెప్పినటువంటి అమలు నెరవేరుస్తారో అప్పుడు ప్రజలు కూడా పూర్తి మద్దతుగా ప్రభుత్వానికి ఇస్తుందని తెలియజేస్తూ మేము ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఏదైతే ఆలోచన విధానాలు తీసుకున్నారో వారికి పూర్తి మద్దతునిస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి రిలే నిరాహార దీక్ష కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, విలేకరులకు ప్రతి ఒక్కరికి నమస్కారం. ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి ధర్మ సమాజ్ పార్టీ ప్రధానంగా తొంభై మూడు శాతం మంది ప్రజలు బ్రతకడానికి కావలసిన మౌలికమైనటువంటి ప్రధానంగా ఒక ఐదు గ్యారంటీలు ప్రతిపాదించడం జరిగింది. ఈ ఐదు గ్యారంటీలు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసినట్టయితే తొంభై మూడు శాతం మంది ప్రజలు పేదరికం లేకుండా చాలా సంతోషంగా బతకడం జరుగుతూ ఉంటుంది. ఈ ఐదు గ్యారంటీలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము అమలు చేసేదాకా ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో రీలే నిరాహార దీక్షలు కార్యక్రమాలు కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా అనేక కార్యక్రమాల రూపంలో ఒక ఉద్రిక్తత కార్యక్రమాన్ని కూడా మేము తీసుకోబోతా ఉన్నాం. దానికోసం గాను రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా ఈ ఐదు గ్యారంటీలు విద్య, వైద్యం, భూమి, ఇల్లు, ఉపాధి ఈ ఐదు గ్యారంటీలను అమలు చేసే దమ్ము నీకు ఉండాలి రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి గారికి అని నేను చెప్తా ఉన్నాను. నేను ప్రభుత్వం తొంభై మూడు శాతం మంది ప్రజలు ప్రజల కోసమే మీరు ప్రభుత్వం పరిపాలించారు కాబట్టి ఖచ్చితంగా పాలిస్తా అమలు చేస్తారని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై కాంగ్రెస్.